వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అసలు ఫస్ట్ ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఎంత అబద్ధాన్ని ఆయన అవలీలగా మాట్లాడుతున్నాడు అనేటువంటిది ఈ వీడియో చూస్తే మీకు అర్థమైంది. ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున ముఖ్యమంత్రి వర్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల తిరుపతి సందర్శన సందర్శనకు సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలలో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం. కావున అనుమతి లేని పై తెలిపిన కార్యక్రమం అందు పాల్గొనడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలియజేస్తూ ఇవ్వబడుతున్న నోటీసు. ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుడిని దర్శించుకునేందుకు వెళ్తాను అనంటే, వెళుతున్న నేపథ్యంలో మీకు పర్మిషన్ లేదు, ఆ కార్యక్రమంలో ఎవరు పాలు పంచుకున్నా మీ అందరినీ అరెస్ట్ చేస్తాము అని గుడికి పోవడానికి పోతా ఉంటే నోటీసులు ఇస్తూ ఉన్నారు. నిజంగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, ఏ ప్రపంచంలో ఉండం, రాక్షస రాజ్యం కాదా ఇదని అడుగుతా ఉన్నా.
సో చూశారు కదా, ఆయన ఏమంటున్నాడు, నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలని అంటే ఈ ప్రభుత్వం వెళ్ళనీయకుండా అడ్డుకుంటుంది, రాక్షస ప్రభుత్వం అని చెప్పేసి మాట్లాడాడు. ఆయన అక్కడ ఫస్ట్ చదివాడు, ఏం చదివాడు? జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల దేవస్థానానికి వెళ్తున్నారు, అనధికార పర్యటన కాబట్టి పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలు అలాగే వీళ్ళ కార్యకర్తలు పాల్గొనరాదు. ఇప్పుడు దేవస్థానానికి అంతమంది వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, నేను వెళ్తున్నాను, కాలినడకన వెళ్ళి పొద్దున్నే స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి ముందు నేను ప్రమాణం చేస్తానని చెప్పాడు. సో అలాంటప్పుడు నీ ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు అందరం తీసుకెళ్ళటానికి అది తిరుమల నిత్యం లక్షలాది మంది భక్తులు దర్శనం చేసుకునేటువంటి ప్రదేశం. మరి అలాంటి ప్రదేశంలోకి మీ మామూలుగా ధర్నా చేయాలంటేనే ఖచ్చితంగా ఎమ్మెల్యేలకు ఇచ్చే నోటీసే. గత ఐదేళ్లుగా నువ్వు చేసింది అంతే, నువ్వు ఇంకా అంతకంటే దారుణంగా చేసావు. ఇంకా ఇక్కడ ప్రభుత్వం ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి నువ్వు తిరుమల వెళ్ళమని చెప్పారు, ఎక్కడా కూడా అబ్జెక్షన్ పెట్టలా.
చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు అబ్జెక్షన్ పెట్టలా. నేను తిరుమల వెళ్ళమన్నారు, దర్శనం చేసుకోమన్నారు, దాన్ని ఎక్కడ అబ్జెక్షన్ పెట్టలా. మీ ఎమ్మెల్యేలకు ఇచ్చారు, మీ ఎమ్మెల్యేలు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనకూడదు అని చెప్పేసి ఒక ఆంక్షలు ఇచ్చారు. అట్లాగే బీజేపీ నాయకులకు కూడా అడ్డుకునేటువంటి చర్యలు చేయొద్దు అని చెప్పేసి ఇచ్చారు. అయితే ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటయ్యానంటే, డిక్లరేషన్ ఫామ్ అనేది నువ్వు కంప్లీట్ చేసిన తర్వాతనే స్వామివారి దర్శనం చేసుకోవాలి అనేటువంటి దాన్ని ఒక కండిషన్ పెట్టారు. అది ఈరోజు నీ కోసం పెట్టిందేం కాదు, పంతొమ్మిది వందల ముప్పై నుంచి మన దేవస్థానంలో జరుగుతున్నటువంటి అది డిక్లరేషన్ ఫామ్ పెట్టాలనేది. ఎవరైనా అన్య మత మతస్థులు అంటే సిక్కులు, జైనులు, అలాగే క్రిస్టియన్స్, మరి ఇంకా ఏ రకమైనటువంటి మతస్థులు స్వామివారి మీద నమ్మకంతో స్వామివారి దర్శనం చేయడానికి వచ్చామని చెప్పేసి వాళ్ళు రాసుకునేటువంటి ఒక అంటే స్వామివారి మీద భక్తితోటి రాసేటువంటి సంతకం. నువ్వు దాన్ని పెట్టాల్సి వచ్చింది, దాని మీద డిక్లరేషన్ ఇవ్వాల్సి వచ్చింది అనే ఉద్దేశంతో ఈరోజు నాటకాలు ఆడుతూ చంద్రబాబు నాయుడు గారి మీద లేకపోతే కూటమి ప్రభుత్వం మీద చెప్తూ, ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు మీకు తిరుమల వెళ్ళటానికి అధికార ప్రకటన లేదు, మీరు తిరుమల వెళ్ళొద్దు, మిమ్మల్ని వెళ్తే అరెస్ట్ చేస్తామని చెప్పి ఎక్కడైనా రాశాడా? కార్యకర్తలకి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి చెప్పాడు తిరుమల రద్దీ దృష్టి. కాబట్టి వాళ్ళకి చెప్పిన దాన్ని నువ్వు నీకెట్లా అనువాదించుకుంటావు? నువ్వు చదివేటప్పుడే అందరికీ అర్థమైపోయింది, బుర్ర వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే నువ్వు క్లియర్గా చెప్పావు జగన్మోహన్ రెడ్డి గారి అనధికార ప్రకటన పర్యటన అని చెప్పి చెప్పావు. అక్కడ చెప్పి లాస్ట్లో ఏం చెప్పావు, నేను తిరుమల వెళ్ళటానికి అంటే తోక తగిలిచ్చావు అక్కడ. కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. అసలు దీని మీద చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు ఒకసారి ఆ వీడియో చూద్దాం మనం.
మాట్లాడితే ఆయన నోటీసులు చూపించారు సార్. ఆయనకి ఇచ్చింది కాకుండా మొత్తం వాళ్ళ కార్యకర్తలకి నాయకులకి ఇచ్చిన నోటీసులు చూపిస్తున్నారు.
అదే నేను అడిగేది, ఏమిచ్చారు? యాక్ట్ ఆఫ్ థర్టీ ఉంది, మీరు వైలేట్ చేయొద్దండి, గుమ్మి కూడొద్దండి, గుంపులు గుంపులుగా వస్తే రెండు పక్కల మనుషులు వస్తే క్లాష్ అవుతాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అని చెప్పారు. అది వాళ్ళకి ఇచ్చిన నోటీస్. దాన్ని పట్టుకొని నాకు నోటీస్ ఇచ్చారని చెప్తే దానికంటే ఏం కావాలండి? నేను నోటీస్ ఇచ్చారు, అదే నేను అడిగింది. నీకు నోటీస్ ఇచ్చారా? పోవద్దన్నారా? ఎవడన్నా చెప్పారా నీకు వచ్చి నిన్ను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోనేమని చెప్పారా? What are you talking? నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఇప్పుడు? ఇవన్నీ చెప్పకపోతే డిఫాల్టర్స్ అవుతాం, లేకపోతే నేను చెప్పాల్సిన పని లేదు ఇప్పుడు ఇవన్నీ. అంటే వీళ్ళు ఏ అబద్ధాలు చెప్పినా కండెమ్ చేయకపోతే అబద్ధాలే నిజమైపోతాయి. That is where I'm concern. ఒక ముఖ్యమంత్రిగా చెప్తున్నాను, మీరు చేసే తప్పని వంద సార్లు చెప్తున్నాను. పదే పదే ఆ అబద్ధాలనే మళ్ళా తిరిగి వల్లిస్తున్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదంటాను. ప్రజలను ఆలోచించమంటున్నాను. ఒక్కొక్కసారి తప్పు జరుగుతుంది. తప్పు జరిగినప్పుడు తెలుసో తెలియకుండా జరిగినా కూడా దేవుణ్ణి ప్రార్థించడానికి కొన్ని పూజలు చేశారు, అక్కడ పవిత్ర ఉత్సవాలు చేశారు. కనీసం నీకు తెలిసి జరిగినా తెలియక జరిగినా తెలిసి తెలియకుండా జరిగినా నువ్వు కూడా క్షమాపణ కోరచ్చు, విచారాన్ని వ్యక్తం చేయొచ్చు. విచారాన్ని కూడా వ్యక్తం చేయకుండా ఎదురుదాడి చేయడం ఏంటండి?
నేను ఎక్కడ చెప్పానండి? ఆ రిపోర్ట్ ఏదో వినిపిస్తున్నా, దానిపైన సిట్ వేసాను నేను.
సో చూశారు కదా, ఇక్కడ ఇద్దరు వాదనలలో వందకి వంద శాతం అక్కడ చెప్పింది ఏందయ్యానంటే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటనకి వెళ్ళటానికి ఎలాంటి అబ్జెక్షన్ లేదు, కూటమి ప్రభుత్వం కూడా ఎలాంటి అబ్జెక్షన్ పెట్టలేదు. పెట్టకపోగా జగన్మోహన్ రెడ్డి గారికి భద్రతాపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా వస్తే ముందస్తుగానే అక్కడ జనసేన నాయకుల్ని అట్లాగే బీజేపీ నాయకులకు కూడా అందరికీ నోటీసులు ఇచ్చి శాంతి భద్రతలు పరీక్షించాల్సిన బాధ్యత మీ చేతిలో ఉందని చెప్పారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం క్లియర్గా చెప్పింది ఏంటంటే అన్య మతస్థులు ఎవడైనా సరే స్వామివారి దర్శనం చేసుకోవాలంటే ఈ యొక్క డిక్లరేషన్ ఫారం మీద సంతకం పెట్టిన తర్వాతనే టెంపుల్లోకి వెళ్ళాలి. అదేం జగన్మోహన్ రెడ్డి కోసం చేసిన రూల్ కాదు, అది యావత్ పంతొమ్మిది వందల ముప్పై నుంచి కూడా నడుస్తున్నటువంటి రూలే. సో దాని మీద నువ్వు ఏదో కారణం ఆ సాకుతోటి నువ్వు ఎక్కడ సంతకం పెట్టాల్సి వచ్చిద్దో, లేకపోతే పెట్టకుండా దర్శనం చేసుకుంటే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయో, లేకపోతే నా పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుద్దో అని చెప్పి నువ్వు తిరుమల దర్శనాన్ని క్యాన్సిల్ చేసుకొని ప్రభుత్వం నిన్ను అడ్డుకుంది, ప్రభుత్వం నీకు నోటీస్ ఇచ్చిందని చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇన్ని పచ్చి అబద్ధాలు అధికారంలో లేకపోయినా కూడా పదకొండు సీట్లకు వచ్చినా కూడా ఇంకా నిజాలు చెప్పడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ వాళ్ళు ఇక మర్చిపోయారు అనేది మాత్రం వాస్తవ విషయం. కాబట్టి చాలా వరకు సాధ్యమైనంత వరకు ఒకసారి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు మీకు ఇచ్చిన నోటీస్ ఒకసారి పెట్టండి. మీ పేరు మెన్షన్ చేశారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్ళటానికి ఇష్టం లేదు అని చెప్పి చెప్పారా? లేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక మాట మాట్లాడాడు, ఇది హిందూ దేశమేనా, భావజాలం ఉన్న దేశమేనా అని చెప్పేసి మాట్లాడాడు. వాస్తవానికి ఇది హిందూ దేశమే, బా ఇది కాబట్టి సెక్యులర్ దేశం కాబట్టి ఈరోజు ఎంతమంది వ్యక్తులు కూడా ఆటలాడగలుగుతున్నారు. అందుకే నువ్వు కూడా తిరుమల దేవస్థానంలో నెయ్యిని కల్తీ చేయగలిగావు, కల్తీ లడ్లు ప్రసాదాన్ని దేవుళ్ళకు భక్తులు పెట్టగలిగావు. అలాగే తిరుమల దేవస్థానాన్ని ఒక సంపద సృష్టించేటువంటి దేవాలయంగా చూసావు, అన్య మతస్థుల్ని దొడిదారుల వాళ్ళని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని చేసావు. ఎందుకంటే సెక్యులర్ దేశం. మిగతా దేశాల్లో అయితే ఇప్పుడు నువ్వు చేసిన పనిష్మెంట్కి నాకు తెలిసినంత వరకు బహిరంగంగా మరణశిక్షను విధించే శిక్షలు వేసేవాళ్ళేమో. కానీ మన భారతదేశంలో ఏంటనంటే అలాంటి శిక్షలు లేవు, వాక్ స్వాతంత్రం ఉంది. అట్లాగే ఏ రాజకీయ నాయకుడైనా వాడు ఇష్టాసారంగా మాట్లాడవచ్చు. కాబట్టి ఇది సెక్యులర్ దేశం అనేది మేము కూడా నమ్ముతున్నటువంటి మాట, మీరు కూడా నమ్మాలి. మీరు ఏదో డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టడానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటో ప్రజలకు చెప్పాలి. అది చెప్పకుండా ఇది నన్ను అడ్డు అడ్డుకున్నారు, ఈ దేశంలో నేను ఒక భాగ్యస్వామిని, ఈ దేశంలో నేను ఒక పౌరుణ్ణి అన్నప్పుడు ఆ రూల్స్ ప్రకారమే ఈ దేశంలో ఉన్నటువంటి రూల్స్ను కూడా గౌరవించాల్సిన బాధ్యత ఉంది, ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి మీరు మీరు అది కూడా తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుందని జగన్మోహన్ రెడ్డి గారికి సవినయంగా చెప్తున్నాను. అయితే జగన్మోహన్ రెడ్డి యొక్క ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే ఎమ్మెల్యేలు అన్నాడు, ఎమ్మెల్యేలు మరియు వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు అన్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందుల ఎమ్మెల్యే అని మీకు తెలుసో తెలియదు. అందుకని చెప్పి ఆయన ఎమ్మెల్యే అన్నాడు కాబట్టి నన్ను కూడా అనుకుని ఉంటాడు. మీరు వైఎస్ఆర్సీపీ నాయకుడు అని అని అనాల్సింది మెన్షన్ చేస్తారు, చేయకపోవటం, ఎమ్మెల్యేని అడ్డుకుంటామనేసరికి ఆయన కూడా ఒక ఎమ్మెల్యేనే కదా, ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు కదా, అందువల్ల ఆయన ఏంటంటే నన్ను కూడా అరెస్ట్ చేస్తారేమో అనేటువంటి దాన్ని ఒక భ్రమలో ఉన్నాడు. సో ఆయనకి చెప్పేది మీరు పదకొండు సీట్లు వచ్చినా వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష నాయకుడిగా మేము గౌరవిస్తాము. అయితే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేకపోవచ్చు, కానీ మామూలుగా మీరు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తిగానే మిమ్మల్ని గౌరవిస్తాం. సరే, మీరు ఏదైనా ఒకవేళ పులివెందుల ఎమ్మెల్యే అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోతే ఎవరేం చేయలేరు.